గూడూరు తహసీల్దారుగా తరుణ్ కుమార్ బాధ్యతలు చేపట్టారు. మొదటి రోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ పల్నాడు జిల్లా నుండి రావడం జరిగిందని, ఎన్నికల డ్యూటీలో భాగంగా రావడం జరిగిందని, ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు భారత రాజ్యాంగ ప్రకారం ప్రతి ఒక్క పౌరుడు ఓటు వినియోగించుకునేలా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు చర్యలు తీసుకుంటానని ఆయన తెలిపారు.
నా పేరు జి కరుణ్ కుమార్, తహసీల్దార్ గూడూరుగా బాధ్యతలు స్వీకరించున్నాను. నేను గుంటూరు ఎరస్టబైల్ జిల్లా నుంచి, పల్నాడు జిల్లాలో నుంచి, దాచేపల్లి మండలం నుంచి ఇక్కడికి తహసీల్దార్గా జాయిన్ అయ్యాను, కాన్స్టిట్యున్సీ తహసీల్దార్గా. అదేవిధంగా ఇక్కడ మేము ఎలక్షన్ డ్యూటీ నిమిత్తం వచ్చి ఉన్నాము. అందులో భాగంగా ఎలక్షన్ కమిషనర్ గారు నిర్దేశించిన మార్గదర్శకాలు మేరకు, అదేవిధంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ గారి మార్గదర్శకాల మేరకు మేము ఇక్కడ పనిచేస్తాము. అదేవిధంగా ఈ యొక్క భారత రాజ్యాంగం ప్రకారము, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారము ప్రతి ఒక్క పౌరుడు స్వేచ్ఛగా వారి యొక్క ఓటును వినియోగించుకునేలా ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులన్నిటి కూడా మా బిఎల్ఓ ద్వారా, సెక్టరల్ ఆఫీసర్స్ ద్వారా స్వీకరించి తదనుగుణంగా అందరూ కూడా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకొని ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహిస్తామని అందరూ కూడా తెలియజేస్తున్నాను. Thank you.